ఓకే అండి.
శ్రీ గురుభ్యో నమః, జగన్మాత్రే నమః. మన నరసరావుపేటలో పాతూరు శివాలయంలో వేంచేసి ఉన్నటువంటి గంగా పార్వతీ సమేత భీమలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో, అలానే గణపతి విఘ్నేశ్వర స్వామి వారి ఉత్సవములు భాద్రపద శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని నవమి పర్యంతము కూడా గణపతి నవరాత్ర మహోత్సవ దీక్షలు ఈ విధంగా గడిచిన 92 సంవత్సరాల నుంచి, అలానే ఆశ్వయుజ మాసంలో దేవీ నవరాత్రులు కూడా పాడ్యమి నుంచి మొదలుకొని నవమి వరకు 92 సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. ఈరోజు భాద్రపద శుద్ధ నవమి గణపతి నవరాత్రుల్లో నవమి చివరి రోజున స్వామివారికి ఈ 9 రోజుల పాటు కూడా ఉదయం పూట ప్రాతకాలార్చన, మాధ్యాహ్న కాలార్చన, అలానే గణపతి చక్రార్చన, గణపతి లక్ష జపము, అలానే గణపతికి ప్రీతికరమైనటువంటి చతురావృత్తి తర్పణ, అలానే ప్రదోషకాల సహస్రనామార్చన, తీర్థము, హారతి, మంత్రపుష్పము ఇవన్నీ కూడా ప్రతినిత్యము కూడా యథావిధిగా జరుపబడుతూ ఈరోజు అంతిమ దివసం నవమి నాడు గణపతి ప్రీతి కొరకు, ఆ నవరాత్రి సిద్ధి కొరకు ఆ స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది అష్టద్రవ్య విధానపూర్వక చతురావృత్తి చతుర్విధ హోమము ఆ గణపతి ప్రీతి కొరకు చేశాము. ఈరోజు స్వామివారికి అలానే ఈ పూర్ణాహుతి అనంతరం బ్రహ్మచారి పూజ, తీర్థప్రసాద వినియోగములు కూడా ఈరోజు ఉంటాయి. ఇది మన పాతూరు శివాలయంలో మాత్రమే ఈ విధానంగా గణపతి చక్రార్చన, దేవీ చక్రార్చన విధానం అనేది 92 సంవత్సరాల నుంచి ఆనాడు పెద్దలు పెట్టిన విధానంగా ఇప్పటికీ కూడా ధర్మకర్త గారి నేతృత్వంలో మధ్య బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన బృందము, అలానే వీళ్ళందరూ కూడా వీళ్ళ నేతృత్వంలో జరుగుతూ వస్తూ ఉన్నాయి.
నర్సాపేట ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నర్సాపేట పాతూరు శివాలయం 92వ విఘ్నేశ్వరి వార్షికోత్సవం జరుపుకుంటాం. 90 సంవత్సరాల క్రితం మధ్య రాఘవయ్య గారు, ఆ తర్వాత మధ్య బ్రహ్మానందం గారు ఈ గుడిని శివాలయం కానీ, అమ్మవారి గుడి, అదే విఘ్నేశ్వర గుడి, వీటన్నిటికీ దసరా నవరాత్రులకి, గణపతి నవరాత్రులకి ఉత్సవాలు జరుగుతున్నాయి. అదే రకంగా మధ్య రామనామ కుమారుడు రెండో ఆడపైనటువంటి మధ్య బాలసుబ్రహ్మణ్యం ఇవాళ ఈ కార్యక్రమాన్ని పూర్ణాహుతిని విఘ్నేశ్వరికి పూజలు ఈ వారం రోజులు జరిపించడం ఆనవాయితీ కార్యక్రమంగా జరుగుతుంది. దీనికి ప్రజలందరూ నర్సాపేట అందరూ ఈ శివాలయం రావటం ఈ జరగడం జరుగుతుంది. మరి 2012లో ఈ శివాలయానికి శృంగేరి స్వామీజీ గారు భారతీయ స్వామీజీ ప్రతిష్ఠ చేశారు. తర్వాత 2000 అది శంకుస్థాపన 2012లో, 2018లో ప్రతిష్ట శృంగేరి విధుశేఖర భారతీ స్వామీజీ గారు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ శివాలయం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. భారతీ తీర్థ స్వామీజీ ఇక్కడ పూర్వకాలం ఆయన ఇక్కడ చదువుకున్నారు. ఆ ఉద్దేశంతో ఈ శివాలయాన్ని శృంగేరి మఠానికి ఇవ్వాలి అని మొట్టమొదటి నుంచి అనుకుంటున్నారు. వారికి భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, కానీ ఇది చదువుకున్న దేవాలయం, దీన్ని బాగా చేయాలి, ఇక్కడ జరిగిన దానికన్నా ఇంకా 3 రెట్లు చేయాలని మనసులో ఉంది. కానీ భగవంతుడు ఏదో రకంగా దీన్ని పోస్ట్ పోన్ అవుతుంది. కోడెల శివప్రసాద్ గారు 2017లో పోయి ఇస్తానని చెప్పారు. అదే రకంగా గోపిరెడ్డి గారు ఇస్తానని చెప్పారు, కాసు కృష్ణారెడ్డి గారు ఇస్తానన్నారు. అదే రకంగా నేను మధ్య బాల అందరం పోయి మీకు అప్పచెబుతామని చెప్పాం. కొన్ని కనివార కారణం వల్ల కొద్దిగా లేట్ అయింది. త్వరలోనే ఈ శృంగేరి స్వామికి ఈ దేవాలయాన్ని అప్పచెప్పడం జరుగుతుంది. అది మాత్రం అది ఆగదు. దీనివల్ల ఏంటంటే అంతకుముందు జరిగేదానికన్నా ఇంకొద్దిగా బాగా చేయాలి అని వారికి మనసులో ఉంది. దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఆయన మేము దీని గురించి ఆలోచిస్తున్నాం. మరి 40 సంవత్సరాల క్రితమే బాలా నేను శృంగేరి వెళ్ళాం. ఇక్కడ ఈవోని తీసుకుని దాదాపు 10 మందిని నా డబ్బులు ఖర్చు పెట్టుకొని అప్పుడే శంకుస్థాపన చేశాం. కానీ భగవంతుడు నాకు ఇవ్వలే అవకాశాన్ని. ఎవరికి అవకాశం ఇవ్వాలో ఆ ఈశ్వరుడు వారికే ఇస్తాడు తప్ప ఇంతకన్నా నేను చెప్పాల్సిన పని లేదు. భగవంతుడు ఏ రకంగా జరిగితే ఆ రకంగా జరుగుతుంది.
పాతూరు శివాలయంలో గత 92 సంవత్సరాల నుంచి సుమారుగా ఈ గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని అన్ని గుళ్ళ కన్నా కూడా డిఫరెంట్గానే అన్ని కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరుగుతుంటాయి. అందువల్లనే జనం కూడా బాగా వచ్చి విశేషంగా పులకిస్తుంటారు, చూసి ఆనందిస్తుంటారు. అందువల్ల ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు బాగా జరగాలని కోరుకుంటూ.